అందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారి shakaharam యొక్క ప్రాముఖ్యతను పిఎస్ఎస్ఎం మూమెంట్ ఎంతో అద్భుతంగా తెలియజేస్తుంది. మరి shakaharam తినడం వల్ల ఉపయోగాలు, మరి శాకాహారి కాకముందు వాళ్ళు ఆలోచన విధానం ఎలా ఉండేది, శాకాహారి అయిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ సృజన గారు. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, మరి మొట్టమొదటిగా అసలు మీకు ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ ధ్యానము ఎలా పరిచయమైంది?
మాకు రెండు వేల పదకొండులో ధ్యాన పరిచయం జరిగింది మేడం. మాకు మాది ప్రాపర్ నెల్లూరు. నెల్లూరులో స్కూల్ టీచర్ ద్వారా లతా మేడం అనేసి మా ఊర్లో స్కూల్ టీచర్ ద్వారా మాకు ధ్యాన పరిచయం జరిగింది. గూడూరు బుద్ధ పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్ మేడం అనమాట. ఆమె డైలీ స్కూల్కి వచ్చేది, మా మదర్ అక్కడికి వెళ్ళేవారు అనమాట. మా పిన్ని వాళ్ళ అబ్బాయి ఎక్స్పైర్ అయ్యారు, వాటర్లో పడి అట్లా ఎక్స్పైర్ అయ్యారు. అప్పుడు పిన్ని కోసం అనేసి అమ్మ అట్లా కనుక్కోవడం జరిగింది. మెడిటేషన్ చేయమనండి, అమ్మాయికి మంచిగా ఉంటుంది, ఏంటి అనేది తెలుస్తుంది అని చెప్పి ధ్యానానికి అప్పుడు మాకు పరిచయం అయింది. ఆ విధంగా ధ్యానంలోకి వచ్చాం మేడం.
సో అలా మీకు ధ్యానం అనేది పరిచయమైంది. మరి ధ్యానం తర్వాత అసలు మీకు ఈ శాకాహారం అనేది ఎలా తెలిసింది, ఎలా మీరు శాకాహారిగా మారారు?
శాకాహారం అంటే ధ్యానానికి వెళ్ళే అప్పటికి మేము వెజిటేరియన్స్ కాదు, మాంసాహారం తినేవాళ్ళము. ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత శాకాహారమే తీసుకోవాలి, నాన్ వెజ్ మంచిది కాదు అనేసి క్లాసులకి వెళ్తూ ఉండేది అమ్మ. వెళ్తే ఎక్కువ క్లాసులకి మా మదర్ వెళ్ళేవారు అనమాట. అమ్మ వచ్చి చెప్పేవారు ఇంట్లో, ఇట్లా నాన్ వెజ్ తినడం మంచిది కాదంట అనేసి చెప్పేవాళ్ళు. శాకాహారాలు పత్రి సార్తో కూడా కూడా అమ్మ ర్యాలీ చేసింది. టూ టూ టైమ్స్ ర్యాలీలో పాల్గొంది అమ్మ. ర్యాలీ చేసేవారు. నాన్ వెజ్ తినడం మంచిది కాదు, అవి జీవిని చంపడం మంచిది కాదు అనేసి, అవి బాధపడతాయి, వాటి జీవన విధానానికి మనం అడ్డుకుంటున్నాము అనేసి చెప్పడము, అట్లా నాకు కొంచెం ఇన్స్పైర్ అయింది. మేము అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మానేసాం కూడా. తర్వాత మళ్ళీ మ్యారేజ్ అవ్వడము, మ్యారేజ్ అయిన తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ మళ్ళీ నాన్ వెజ్ తినాలి, లేదంటే పిల్లలు అది ఇది అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేయించారు. దానివల్ల కొన్ని నష్టాలు కూడా జరిగాయి. నా జీవితం ఎందుకు చెప్తున్నానంటే, శాకాహారిగా ఉండి మళ్ళీ నాన్ వెజ్ తిని మళ్ళీ శాకా నాన్ వెజ్ తినడం వల్ల వచ్చిన నష్టాలు కూడా నాకు జీవితంలో చాలా నష్టాన్ని ఏర్పరిచింది. మా హస్బెండ్
సో అంటే తినకముందు అంటే తెలియదు అని తెలుసుకోకముందు తినడం వేరు, తెలిసిన తర్వాత కూడా తినడం అనేది మీ జీవితంలో ఎన్నో నష్టాలను తీసుకొచ్చింది.
వేరు అంటే నేను డైరెక్ట్గా వెళ్ళలేదు శాకాహార ర్యాలీలకు కానీ క్లాసులకు కానీ నేను వెళ్ళలేదనమాట. అమ్మ వెళ్ళేవారు, అమ్మ వచ్చి చెప్పేవారు. అట్లా ఇంట్లో వండడం కూడా తగ్గించేసింది అమ్మ. కానీ అంటే డైరెక్ట్గా మేము పాల్గొనలేదు కదా. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు బాగా.
మళ్ళీ తినడం మొదలుపెట్టాము. ఒక సిక్స్ మ్యారేజ్ అయిన ఒక సిక్స్ ఇయర్స్ వరకు తినడము. ఇంత లోపల మా హస్బెండ్ కార్ యాక్సిడెంట్లో ఎక్స్పైర్ అయ్యారనమాట. ఇంకా అప్పటి నుంచి కంటిన్యూ మెడిటేషన్ ఒక వన్ ఇయర్ పాటు అన్ని వీడియోస్ చూశాను. వంశీ కిరణ్ సార్ వీడియోస్, అట్లా చాలా videos, Patri sir videos, Newton Lakshmi madam వాళ్ళ వీడియోస్ అన్నీ చూసి ఒక వన్ ఇయర్ డిప్రెషన్లో ఉన్నాము. ఈ మెడిటేషన్ వీడియోస్ చూసి అట్లా ఓకే మనం మారాలి, ఏదో పూర్వజన్మ ఇది ఉంటుంది, ఈ జన్మలో అటువైనా ఉంటాయి అనేసి మేము నాన్ వెజ్ని పూర్తిగా వదిలేసాం. పిల్లలకి పెట్టడం కానీ మొత్తం వదిలేసాము.
సో మరి మీ పిల్లలకి పెట్టడం కూడా మానేశాను అంటున్నారు కదా, అంటే వాళ్ళకి అసలు మీరు ఎలా చెప్పారు పిల్లలకి?
పిల్లలు అప్పటికి చిన్నపిల్లలు, పాపకి ఫైవ్ ఇయర్స్, బాబుకి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. వాళ్ళకి అంత నాన్ వెజ్ ఇది లేదు కాబట్టి వాళ్ళకి అంత చెప్పాల్సిన అవసరం రాలేదనమాట. నేను ఒంట్లో వండను కాబట్టి వాళ్ళు కూడా వెజిటేరియన్ తినడము, ఫ్రూట్స్ తినడము అవే అలవాటు అయ్యాయి. నాన్ వెజ్ మీద వాళ్ళకి అంత ఇది లేదు.
సో ఇంట్లో ఒక మదర్ శాకాహారి అయితే స్వతహాగా పిల్లలకు కూడా అదే వస్తుందన్నమాట.
పిల్లలు అదే వస్తుంది మేడం.
సో మేడం మీరు ఇందాక అన్నారు ఫస్ట్ నేను మానేశాను కానీ తర్వాత నేను తినడం వల్ల చాలా కష్టాలు ఎదుర్కొన్నాను అన్న చెప్పారు. సో రెండు మూడు
ఏ లేదు మేడం, సిక్స్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒక సిక్స్ ఇయర్స్ బాగానే ఉన్నాము. కానీ బాబుకి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. పుట్టగానే ఒక ఫైవ్ డేస్కే హెల్త్ ఇష్యూ వచ్చింది. ఒక వన్ మంత్ ఇంక్యుబేటర్లో పెట్టారు. అప్పుడు నేను నాన్ వెజ్ మా పూర్తిగా మానేస్తానని మళ్ళీ అనుకున్నాను. కానీ బాబా బాగా అయ్యి వచ్చాడు, అంతా దేవుడు దేవుడు చేశాడని ఆ ఇదిలో ఉన్నాం. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో బాగా పిచ్చి అనమాట, పూజలు వ్రతాలు ఇవి బాగా, శాంతులు హోమాలు ఇవి ఎక్కువ ఉన్నాయి. మాకు అమ్మాళ్ళ ఇంట్లో అంత తెలియదు. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక వాళ్ళు ఎక్కువ పూజలు శాంతులు, ఒక వన్ వీక్లో ఒక ఫైవ్ కొబ్బరికాయలు పగులుతాయి అనమాట ఇంట్లో, అట్లా ఉండేది. దేవుడు చేశాడు బాబుని, దేవుడే బయటికి తీసుకొచ్చాడు అనేసి వాళ్ళు బాగా నమ్మారు. నేను కూడా వాళ్ళ ఇదిలో ఉండేసి నేను అట్లాగే నమ్మాను. కానీ బాబు మంచిగా అయ్యి వచ్చాడు, బాగుంది. కానీ మా హస్బెండ్ అట్లా వద్దు, ఒక వన్ డేలో ఒక వన్ వీక్లో ఒక డే నాన్ వెజ్ అదే ఫుడ్ మానేసేయి, లేదంటే అంతేగాని నాన్ వెజ్ పూర్తిగా మానొద్దు అనేసి మా హస్బెండ్ నన్ను బాగా ఇంప్లై చేశాడు. అట్లా మళ్ళీ తినడం మొదలుపెట్టాము. కానీ కరోనా టైంలో మా హస్బెండ్కి యాక్సిడెంట్ అయింది. ఒక ఫైవ్ డేస్ తను హాస్పిటల్లో ఉండి ఎక్స్పైర్ అయ్యారనమాట. ఇది నన్ను బాగా ఒక అంటే జీవితాన్ని ఒక మలుపు తిప్పినంత ఇదే అయింది. పూర్తిగా అప్పటి నుంచి నేను మానేశాను.
సో మీ అప్పుడున్న ఆలోచన విధానానికి మీరు పూర్తిగా శాకాహారి అయిన తర్వాత ఉన్న ఆలోచన విధానానికి ఏం తేడా ఉంది?
శాకాహారం తీసుకునేటప్పటికి నాన్ వెజ్ తినేటప్పటికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి మేడం. శాకాహారం తీసుకోకముందు నాన్ వెజ్ తినేటప్పుడు కోపం ఎక్కువ. నేను చెప్పిన పని చేయలే, ఈ మాట వినకుంటే మా హస్బెండ్ మీద అరిచేసేదాన్ని, ఎందుకు మాట వినట్లేదు, అట్లా పిల్లల్ని అరిచేదాన్ని. అత్తమ్మాల మీద అరవకపోయినా మనసులో అనుకునేదాన్ని. కంపల్సరీ మనకి లోపల ఇన్నర్ ఫీలింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ ఇన్నర్ ఫీలింగ్లో ఎందుకు వీళ్ళు ఇట్లా ఉన్నారు, నా మాట ఎందుకు వినట్లా, వాళ్ళు చెప్పిందే జరగాలంటున్నారు అనే ఫీలింగ్ ఉండేది.
ఎస్ ఎస్
అమ్మాల మీద అయితే అరిచేసేదాన్ని, హస్బెండ్ మీద అరిచేదాన్ని, పిల్లల మీద అరిచేదాన్ని. ఇప్పుడు నాన్ వెజ్ మానేసి ఒక ఫోర్ ఇయర్స్ కంటిన్యూ మానేసాము, అసలు ముట్టుకోవట్లేదు. శాకాహారం తీసుకోవడం వల్ల నాలో చాలా మార్పు వచ్చింది. అవతల వ్యక్తితో ఎట్లా మాట్లాడాలి, మనం ఆలోచించే విధానం ఎట్లా ఉండాలి, ఒకవేళ అవతల వాళ్ళకి తెలియదు మనం కామైపోతే పోద్ది కదా అనేసి మన లోపల నుంచే చెప్తుందనమాట. లేదంటే ఇంతకుముందు అరిచేదాన్ని మంచిగా, ఇప్పుడు లేదు, అట్లా మనము మారాం కదా, ఈ విధిలోనే ఉండాలి, అవతల వాళ్ళు వాళ్ళు తెలియని విధి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, మనం తెలుసుకున్న తర్వాత మనం ఎలా ఉండాలి అనేది మన నా ఆలోచన విధానమే చాలా మారింది. నైంటీ పర్సెంట్ మారాను అనమాట.
సో మా
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
బాగుంది మేడం. మరి మీరు మీ పిల్లలకి వెజిటేరియన్ పెట్టినప్పుడు కుటుంబం నుండి కానీ, ఎందుకంటే నువ్వంటే ఆల్రెడీ తిని మానేసావు, అసలు ఆ పిల్లలకి ఇప్పటి నుండి ఎందుకు పెట్టడం లేదు, ఇలాంటివి ఏమైనా ఎదుర్కొన్నారా?
చాలా చాలా ఎదుర్కొన్నాను మేడం.
ఎదుర్కొన్నప్పుడు ఎలా హ్యాండిల్ చేశారు?
అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పిల్లలు నువ్వు తినకుంటే మంది, మా పిల్లలకైనా బట్టి చిన్న పిల్లలు వాళ్ళకి ఇప్పటి నుంచి మానేస్తే ఎట్లా, వాళ్ళకి స్ట్రెంగ్త్ ఎలా వస్తుంది అని చాలా మా ఆడపడుచు వాళ్ళ దగ్గర నుంచి కానీ అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి కానీ చాలా వచ్చాయి. కానీ నేను పెట్టను, మీరు పెడ అట్లా ఊర్లో వెళ్తాం, ఇప్పుడు మేము అక్కడ లేం ప్రాపర్, ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఊర్లో వెళ్ళినప్పుడు కూడా పెట్టమంటారు, పెట్టను. పెట్టమని బలవంతం చేస్తే నేను మళ్ళీ తీ అంటే కొంచెం కఠినంగా ఉండాలి, మళ్ళీ పిల్లల్ని మార్చకూడదు అనేసి నేను పెట్టను. మీరు ఇట్లా పెడతానంటే నేను తీసుకురాను, ఇంకా తర్వాత నుంచి తీసుకురమ్మంటే తీసుకురాను, నేను నాన్ వెజ్ పెట్టకుండా ఉంటేనే నేను తీసుకొస్తా, లేకుంటే తీసుకురానని గట్టిగా చెప్పడం మొదలుపెట్టాను. వాళ్ళు కామ్ అయిపోయారు, వాళ్ళు తింటారు, అత్తమ్మ వాళ్ళు తింటారు, అందరు తింటారు. కానీ మేము వెళ్ళినప్పుడు మా పిల్లలకి పెట్టొద్దని ఖచ్చితంగా చెప్పాను మేడం.
సో మరి వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని అనలేదా, అమ్ అమ్మ మనం ఈ ఫుడ్ ఎందుకు తినకూడదు, నానమ్మ అంతా తింటున్నారు కదా, మరి మనమే ఎందుకు తినకూడదు అని క్వశ్చన్ వేయలేదా?
ఫస్ట్లో వేసేవాళ్ళు మేడం. అంటే నాన్ వెజ్ త్రీ ఇయర్స్ బ్యాకే కాబట్టి వాళ్ళకి బాగానే మంచిగా తెలుసు. ఎందుకు తినరు అత్త, అందరు తింటున్నారు కదా మనం ఎందుకు తినకూడదు అని అడిగారు. అడిగినప్పుడు చెప్పాను అనమాట, ఒక జీవిని చంపడం చాలా ఇదమ్మా, చంపకూడదు వాటిల్ని, వాటి స్వేచ్ఛను మనం హరిస్తున్నాము. మనకి చిన్న దెబ్బ తగిలితేనే మనం ఎంతో బాధపడతాం కదా, వాటిల్ని కత్తిపెట్టి కోసేయడము అట్లా చేయడము అవి ఎంతో హింసకు గురవుతాయి. కాబట్టి అవి బాధపడుతున్నాయి కదా, ఆ బాధనంతా మనం అనుభవించాలి మళ్ళీ అనేసి చెప్పడం ద్వారా మా పాప బాబు కూడా బాగా అర్థం చేసుకున్నాడు, పాప కూడా తిందనమాట.
బాగుంది మ్యామ్. చక్కగా పిల్లల్ని ఎంత చక్కగా ట్యూన్ చేశారు అంటే మీరు, అంటే ఆ కుటుంబంలో ఉండి కూడా వాళ్ళు తినకుండా ఉండేటట్టు స్టేబుల్గా ఉంచడం అనేది చాలా గొప్ప విషయం. సో మరి వాళ్ళు నెక్స్ట్ వచ్చేసి స్కూల్కి వెళ్తారు మేడం, రకరకాల ఫ్రెండ్స్ స్నేహితులు ఉంటారు. మరి వాళ్ళ ఫ్రెండ్స్ తింటున్నప్పుడైనా లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ నువ్వేంటి ఈ ఫుడ్ తింటున్నావు అన్న అని అలాంటివి ఏమన్నా ఎదుర్కొన్నారా మీ పిల్లలు?
అంటే లేదు మేడం, స్కూల్లో నాన్ వెజ్ అలో లేదనమాట. ఓన్లీ వెగ్గే తెస్తారు కాబట్టి నాన్ వెజ్ అలో లేదు కాబట్టి అంత ప్రాబ్లం అయితే స్కూల్ దగ్గర నుంచి కూడా రాలేదు. కాకపోతే పక్కన పిల్లలు తింటున్నప్పుడు మా పిల్లలు వచ్చేస్తారు, అక్కడ ఉండరనమాట.
ఓకే,
మా పక్కన ఇంట్లో నైబర్స్ తింటారనమాట. అలా తినేటప్పుడు మా పిల్లలు అక్కడ ఉండరనమాట. ఆ స్మెల్ కూడా పడదు పాపకి. ఆ స్మెల్ నాకు నచ్చట్లేదమ్మా అని చెప్తుంది ఇంటికి వచ్చి, అందుకని వచ్చేసాను నేను అని చెప్పి చెప్తుంది మేడం.
యా, బాగుంది మ్యామ్. సో మరి మీరు ఈ ధ్యాన ప్రచారం అవ్వనియండి, శాకాహార ప్రచారం అవ్వనియండి, ఎలా ప్రారంభించారు?
ధ్యాన ప్రచారం అంటే నేను ఇక్కడ మల్లికార్జున నగర్కి వచ్చిన, బీరంగూడకు వచ్చిన తర్వాతే స్టార్ట్ అయింది మేడం. అంతకుముందు ఇంట్లోనే ఉండేదాన్ని, వెళ్ళేదాన్ని కాదు. బీరంగూడకు వచ్చిన తర్వాత క్లాసులకి రెగ్యులర్గా అటెండ్ అవ్వడము, శాకాహార ర్యాలీలకు వెళ్ళడము జరుగుతున్నాయి మేడం. బాగానే అటెండ్ అవ్వడం.
సో ఈ శాకాహార ర్యాలీస్ వల్ల అసలు ఏం జరుగుతుంది?
శాకాహార ర్యాలీల వల్ల మన చుట్టుపక్కల నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇది తినడం తప్పు అని చెప్పడము, ఇంతమంది ఇట్లా చేస్తున్నారంటే దాంట్లో ఏదో ఒక ప్రయోజనం ఉంటుంది కదా అని ఎవరో కొంతమంది అయినా మారుతారు కదా అనేసి శాకాహార ర్యాలీలు అరవడం వల్ల మన పాజిటివ్ వైబ్రేషన్స్ వాళ్ళకి టచ్ అయ్యి ఎవరో కొంతమంది అయినా మారుతారనేసి గట్టి నమ్మకం అనమాట. అట్లా
ఓకే, సో మీరు ఎన్ని ర్యాలీస్లలో పాల్గొన్నారు?
నేను ఒక ఫోర్ ఫైవ్ ర్యాలీస్లో ఇప్పటి వరకు ఒక ఫోర్ ఫైవ్ ర్యాలీస్లో పాల్గొన్నాను. చార్మినార్ శాకాహార ర్యాలీలో పాల్గొన్నాను మేడం, ఇస్నాపూర్ శాకాహార ర్యాలీ, ఇక్కడ మల్లికార్జున నగర్లో త్రీ ర్యాలీస్ చేశాము. ఈ త్రీ ర్యాలీస్లో కూడా పాల్గొన్నాము.
సో మరి చార్మినార్ శాకాహార ర్యాలీ అనేది అసలు ఎంతో అద్భుతం. చార్మినార్ లాంటి ప్లేస్లో శాకాహార ర్యాలీ తీయడం అనేది ఒక పెద్ద అడ్వెంచర్. సో దాంట్లో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, అక్కడ మీకు మర్చిపోలేని అనుభవం ఏదైనా ఉంటే షేర్ చేయండి.
ఓకే, శాకాహార ర్యాలీ, చార్మినార్ శాకాహార ర్యాలీలో అంటే చాలా ఒక ఫైవ్ ఫైవ్ కిలోమీటర్స్ అట్లా నడిచాము. కానీ పక్కన పిల్లలు చాలామంది ఇబ్బంది పడ్డారు. కానీ మేము శాకాహార ర్యాలీ చేస్తుంటే మా పిల్లలు కంటిన్యూగా వాళ్ళే నడవ, అంటే పక్క పిల్లలు ఎత్తుకొని నడుస్తుంటే మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు అయినా కానీ వాళ్ళే కంటిన్యూగా నడవడము, మాకేం కాలా కాళ్ళు నొప్పులు ఏం రాలేదు అని పిల్లలు కూడా ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ కంటిన్యూగా నడిచి చాలా యాక్టివ్గా పాల్గొన్నారు మేడం. అది నాకు చాలా అద్భుతం అనిపించింది. అంటే చిన్న సిక్స్ ఇయర్స్ బాబు సిక్స్ కిలోమీటర్స్ నడవడం అంటే చాలా వండర్ అనిపించింది నాకు.
అవును, ఎస్. సో అప్పుడు కొన్ని స్లోగన్స్ చెప్తారు మన మూమెంట్లో, అందులో మిమ్మల్ని ఎక్కువ ప్ర అట్రాక్టివ్ చేసింది ఏంటి?
ఇదే చేపలోనూ దేవుడున్నాడు, కోడిలోనూ దేవుడున్నాడు అనే స్లోగన్ ఒకటి ఉంది మేడం. అది నన్ను చాలా అట్రాక్టివ్ చేసింది. వాటిలో దేవుడున్నాడు, మనలో దేవుడున్నాడు. అది మరి మనం మన జీ మనకి మనకి ఇబ్బంది కలిగితే మనం ఎంత బాధపడతామో వాటి జీవనానికి కూడా ఇబ్బంది కలిగితే అవి అంతే బాధపడతాయి కదా అనే స్లోగన్ నాకు చాలా ఇచ్చింది, నచ్చింది మేడం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సో ఇంకా అంటే మనము నాన్ వెజ్ తీసుకోవడం వల్ల కలిగే నష్టాలు, shakaharam తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి?
నా జీవిత అనుభవమే నేను చెప్తాను మేడం. నాకు shakaharam ఇట్లా మా బాబు పుట్టాక మానేస్తానని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేయడం వల్ల బాబుకి ఒక నైన్ మంత్స్ వచ్చేటప్పటికి నాకు సోరియాసిస్ అటాక్ అయింది మేడం బాడీలో. ఆ, నేను మానేస్తా అన్నాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. బాబు నైన్ మంత్స్ అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది సోరియాసిస్. అది ఏదో చిన్న తామరో ఏదో అనుకున్నాం కానీ లాస్ట్కి అది చాలా హెవీ అయిపోయింది. ఎంత హెవీ అంటే అసలు గీర్ అదే ఆ దురద ఎక్కువ, ఈచ్ ఎక్కువ అయిపోయేది అనమాట. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా వల్ల అయ్యేది కాదు. ఆ, కోంబ పెట్టుకొని దూకోవడము అట్లా చాలా పొ పొక్కులు రాలేటివి అనమాట. శరీరం ఎక్కడ వచ్చినా కొంత పొట్టు రాలేది. ఆ బాధతో చాలా ఇబ్బంది పడ్డాను నేను. అట్లాంటిది శాకాహారం తీసుకొని నాన్ వెజ్ ఆపేసేయడము, ఆ, ప్రకృతిలో మా ప్రకృతిలోకి వెళ్ళడము, మ్, సముద్రాల దగ్గరికి వెళ్ళి మెడిటేషన్ చేయడము, అట్లా చేయడం వల్ల నా సోరియాసిస్ మొత్తం నేను చిన్న మచ్చ కూడా లేదు మేడం. చాలా హెవీగా ఉండేది బాడీలో. అట్లాంటిది ఇప్పుడు నా బాడీలో చిన్న మచ్చ కూడా లేదు. ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నిజంగా ఇదైతే చాలా వండర్ మేడం. ఎందుకంటే అది చాలామంది తగ్గించుకోలేరు, అది వాళ్ళకి బాడీ అంతా కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
స్ప్రెడ్ అవుతుంది.
అలాంటిది మీరు శాకాహారాన్ని నమ్మి ధ్యానం చేస్తూ ప్రకృతిలో కూడా వెళ్తూ ధ్యానం చేస్తూ నో డాక్టర్ నో మెడిసిన్ సిద్ధాంతాన్ని కూడా అప్లై చేసుకుంటూ కేవలం శాకాహారం ధ్యానం ద్వారా మాత్రమే మొత్తానికి తగ్గించుకున్నారు.
Yes madam.
So ఇప్పుడు అది అనేది మీకు లేదు.
నా బాడీలో అస్సలు చిన్న మచ్చ కూడా లేదు మేడం.
ఓకే, బాగుంది మేడం. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటారు శాకాహారం వల్ల?
శాకాహారంలో ఉన్నాయి, ధ్యానం చేయడం వల్ల ఉన్నాయి. ఆ, ధ్యానం వల్లే సగము మనము ధ్యానంలో ఆ, గంటలు గంటలు కూర్చునేదాన్ని, త్రీ అవర్స్ అట్లా కూర్చునేదాన్ని. అది కూడా చెట్ల మధ్యలో కూర్చునేదాన్ని. ఆ సోరియాసిస్ తగ్గించుకోవాలంటే మనం ఇట్లాగే ప్రయత్నించాలి. ఎన్నో ట్యాబ్లెట్స్ వాడాను, ఎన్నో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను. ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ పెట్టామన్నమాట సోరియాసిస్ తగ్గించుకోవడానికి. చ- ఒక చాలా హాస్పిటల్ తిరిగాను, కానీ ఎక్కడ ఒక టూ మంత్స్ కామ్ అయిపోయేది, మళ్ళీ థర్డ్ మంత్ నుంచి స్టార్ట్ అయ్యేది ఈచ్. అట్లా కాకుండా మనం ఇంకా ఎన్ని మందులు వాడినా తగ్గదు ఇది. మనం చే- తగ్గించుకోవచ్చు, ఏ జబ్బైనా తగ్గించుకోవచ్చు మనం మెడిటేషన్ చేస్తే అది ఏ జబ్బైనా తగ్గించుకోవచ్చు అనేది నాకు అర్థమైంది. కాబట్టి నేను ప్రకృతిలో బాగా ఇదయ్యి ఆ, తీసుకుంటూ wheat grass madam, wheat grass ఒకటి, ఆ, ప్ర ధ్యానం ఒకటి, శాకాహారము, ఫుడ్ తగ్గించాము కొంచెం, ఆయిల్ ఫుడ్స్ తగ్గించేసి ఆ, స- పూర్తిగా అసలు చాలా బె- తగ్గించుకున్నాను.
శాకాహారం తీసుకుంటూ తగ్గించుకున్నారు. సో నష్టాలేంటి?
నాన్ వెజ్ తినడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి మేడం. మనం ఆలోచించే విధానం చాలా ఇదిగా ఉంటుంది. ఏంటంటే వాళ్ళు ఏ పక్కన వాళ్ళు ఏదైనా ఒక మాట మాట్లాడినా మ్, వాళ్ళ దాంట్లో తప్పు పట్టడానికే చూస్తాం కానీ వ- సరే చెప్పారు అనే ఇది రాదనమాట. ఆ, వాళ్ళు ఎందుకు అట్లా అన్నారు, వీళ్ళు ఎందుకు అట్లా అన్నారు అనే ఇది ఉంటుంది. కొంచెం మనం ర్యాష్గా మాట్లాడడానికే ట్రై చేస్తాం కానీ శాంతంగా ఉండడానికి ట్రై చేయము. ఆ, మన బిహేవియర్లోనే చాలా మార్పు వస్తుంది. థింకింగ్ విధానంలో కానీ మన బిహేవియర్లో కానీ నాన్ వెజ్ తినడం వల్ల, నాన్ వెజ్ తినకపోవడం వల్ల చాలా మార్పు ఉంటుంది.
సో ప్రకృతికి ఎలాంటి నష్టం ఉంటుంది?
ప్రకృతికి చాలా నష్టం మేడం. ఎయిర్ ఎయిర్ పొల్యూషన్ అవుతుంది అక్కడ వెళ్ళే వాళ్ళకి. ఈ కళేబరాలు భూ అర్త్లో కలవడం వల్ల అర్త్ పొల్యూషన్ అవుతుంది. చాలా నష్టాలు ఉన్నాయండి.
యా, చాలా బాగుంది మ్యామ్. నిజంగా ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే, ఇప్పుడు మీరు అన్నారు మీ పిల్లలని చక్కగా వెజిటేరియన్స్, కానీ చాలామంది మదర్స్ మా పిల్లలకి పెడతాము అంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఏం సందేశం ఇస్తారు?
పిల్లలకి శాకాహారం ఇవ్వడం కంటే మంచి ఫుడ్ ఇంకొకటి లేదు. నాన్ వెజ్ పెట్టడం మన చేతులతో మన బిడ్డల్ని వాళ్ళ జీవితాల్ని నాశనం చేయడం తప్పితే ఇంకే రెండో ఇది లేదనమాట. మన చేతులతోనే మన బిడ్డలకి విషం ఇస్తున్నాం. ఈ రోజుల్లో అయితే పొల్యూటెడ్ ఫుడ్డే మనం ఎక్కువ తింటున్నామండి. నాన్ వెజ్ పెంచే విధానంలో కానీ చికెన్స్ అవన్నీ పెంచే విధానంలో ఎన్నో కెమికల్స్ యూజ్ చేస్తున్నారు. ఆ కెమికల్స్ వల్ల మన బాడీకి మనమే మనమే విషాన్ని ఇస్తున్నాం మన పిల్లలకి. అట్లా కాకుండా శాకాహారం ఇవ్వాలనే నేను ప్రతి తల్లికి కానీ అందరికీ చెప్పేది, మన బిడ్డలకి మంచి ఫుడ్ ఇవ్వండి. నాన్ వెజ్ అది మంచిది కాదు పిల్లలకి, ఇప్పటి నుంచే మంచిది కాదు. చిన్న వయసులోనే చిన్న పిల్లలు నైన్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కి మెచ్యూర్ అయిపోతున్నారు ఆడపిల్లలు. అట్లా కాకుండా మనకి నాన్ వెజ్ తగ్గించేసి శాకాహారం ఇవ్వాలనే ప్రతి తల్లికి నేను కోరుకుంటున్నాను.
Yeah, thank you ma'am. ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా మీ జీవితంలో జరిగిన అనుభవాలని, మరి శాకాహారం కంటే ముందు మీ లైఫ్ ఎలా ఉంది, శాకాహారము తీసుకున్న తర్వాత నుండి మీరు ఎలా అను మీకు అనుగుణంగా మలుచుకొని మీ పిల్లల్ని కూడా ఎలా శాకాహారులుగా తయారు చేశారో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
మీకు thank you madam. P M C channel వారికి, బ్రహ్మర్షి పత్రి సార్ గారికి అందరికీ ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
సో వ్యూవర్స్ చూశారు కదా, మరి పత్రిజీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, కుటుంబంలో ఒక ధ్యాని ఉంటే ఆ కుటుంబం ఎంతో అద్భుతంగా ఉంటుందనడానికి ఈ సృజన మేడం గారి ఫ్యామిలీనే ఎంతో ఆదర్శం. మరి తాను ధ్యానం చేస్తూ శాకాహారి అయి మరి వాళ్ళ పిల్లలకి బంగారు బాట వేశారు. మనం పిల్లల్ని ఓ ఐఏఎస్ ఆఫీసరో పైలటో చేస్తే కాదండి, చక్కని శాకాహారిగా తయారు చేస్తే వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళే ఎంత అందంగా మలుచుకుంటారు అనడానికి మరి చక్కటి ఉదాహరణ కూడా మనం తెలుసుకున్నాము. Thank you. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.